Hello friends, welcome to Harini's World. ఈరోజు మనం దొండకాయ ఉల్లికారం కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు దొండకాయలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర. ముందేంటంటే దొండకాయలు మనం పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ కూడా మీడియం సైజ్గా కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా పొడుగ్గా కట్ చేసుకోవాలి. తర్వాత మనం దొండకాయలు అనేది ఏంటంటే కుక్కర్ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అది చాలాసేపు మగ్గుతాయి కాబట్టి. సో ఈ దొండకాయలు అనేది బాగా వాష్ చేసేసి కుక్కర్లో పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే కుక్కర్లో ఏంటంటే 3 విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ పెట్టుకోవడం బెటరు. ఎందుకంటే ఏంటంటే బాగా ఉడుకుతాయి కాబట్టి. సో ఇక్కడ చూసారు కదా, నేను 3 విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేశాను. 3 విజిల్స్ వచ్చాక ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసేసాక ఆ వాటర్ అనేది తీసేస్తే ఇలాగా దొండకాయలు ఉడికిపోయాయి. తర్వాత ఏంటంటే దీనికి ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడానికి మనకి కావాల్సిన పోపు సామాన్లు. స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ప్యాన్లో దీనికి కొంచెం శనగపప్పు, అలాగే మినప్పప్పు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, 2-3 మెంతులు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఇవి లైట్గానే ఫ్రై చేసుకోవాలి, బాగా మాడుకోకుండా చూసుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం లైట్గా వచ్చాక ఎండుమిర్చి అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఈ ఎండుమిర్చి అనేది మనకి కారానికి తగినట్టు వేసుకుని తర్వాత ఇందాక తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఏంటంటే మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి. ఏంటంటే ఆనియన్స్ అనేది గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేదాకా మనం లైట్గా కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో ఏంటంటే కొంచెం మగ్గాక లైట్గా చింతపండు, మనకి పులుపు తగ్గినట్టు తగినంత చింతపండు అనేది యాడ్ చేసుకుని వాటిని కూడా బాగా కలుపుతూ ఉండాలి. లైట్గా మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో పెట్టుకుని చూసుకోవాలి. ఇదే ప్రాసెస్ మనం గుత్తొంకాయ కూడా చేసుకోవచ్చు. సేమ్ మనం ఏంటంటే పేస్ట్కి సేమ్ ఈ పోపు అండ్ ఆల్సో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. సేమ్ మనం కొత్తిమీర ఉల్లికారం కూడా, వంకాయ ఉల్లికారం కూడా ఇలాగే చేసుకోవచ్చు. సో ఏంటంటే అది బాగా ఫ్రై అయ్యాక మిక్సీలోకి తీసుకుని చల్లారిపోవాలి ఫుల్గా. వేడిగా ఉన్నప్పుడు మాత్రం మిక్సీ తిప్పకూడదు. బాగా చల్లారాక మిక్సీ పెట్టుకోవాలి. ఏంటంటే ఆ మిక్సీ పెట్టాక పేస్ట్ అనేది మనకు ఫామ్ అవుతుంది. అప్పుడే మనం ఏంటంటే సాల్ట్ అనేది లాస్ట్లో చూసుకుని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ పేస్ట్ అనేది ఫామ్ అయింది. తర్వాత సేమ్ ప్యాన్లోనే లైట్గా ఆయిల్ వేసుకుని ఇందాక ఉడికించుకున్న దొండకాయ ముక్కలు ఈ ప్యాన్లో వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ 2 to 3 minutes fry అయ్యాక ఇందాక పేస్ట్ చేసుకున్న ఆ ఉల్లికారం పేస్ట్ కూడా ఈ కూరలో యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కల్లో యాడ్ చేసుకుని లైట్గా వాటర్ అనేది వేసుకోవాలి. ఇందులో ఎక్కువ వాటర్ అనేది వేసుకోకూడదు. ఎక్కువ వాటర్ వేసుకుంటే మరి పలుచగా వచ్చేస్తుంది. లైట్గా వాటర్ వేసుకుని ఒక 2 to 3 minutes అయ్యాక సూపర్ కూర అనేది ఇలాగ రెడీ అవుతుంది. మీరు కూడా ఈ ఉల్లికారం కూర ట్రై చేయండి friends. Thank you for watching.